జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ పర్యటన సందర్భంగా నలభై నాలుగో డివిజన్ మహిళా అధ్యక్షురాలు మల్లెపు విజయలక్ష్మి సురేష్ ఆధ్వర్యంలో చెరువు సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి సితారా సెంటర్, చిట్టినగర్, ఆంజనేయ వాగు, నెహ్రూబొమ్మ సెంటర్, పంజాబ్ సెంటర్లో ఏర్పాటు చేసిన సభాస్థలికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి విజయాన్ని కాంక్షిస్తూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. ఇంత పెద్ద మొత్తంలో మహిళలు, యువకులు ఎంతో మంది ఈ ర్యాలీలో పాల్గొని పవన్ కళ్యాణ్ సభాస్థలికి చేరుకోవడం జరుగుతుందని తెలిపారు. రేపు జరగబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు పశ్చిమ నియోజకవర్గం నుండి సుజనా చౌదరి కమలం గుర్తుపైన, విజయవాడ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తుపైన ఓటు వేసి అఖండ విజయాన్ని చేకూర్చాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువకులు, Janasena party, Telugu Desam party, B J P party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వందలాదిగా పాల్గొని జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్ అనే నినాదాలతో నగర పురవీధులు మారుమ్రోగాయి.
ఈరోజు కూటమి అభ్యర్థులు గెలుపు కోసం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు విజయవాడలో రోడ్డు షో చేసుకుంటూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారి గెలుపును ఆకాంక్షిస్తూ ఈరోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సభకి పెద్ద ఎత్తున నలభై నాలుగో డివిజన్ నుంచి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పెద్ద ఎత్తున మేమందరం కూడా ర్యాలీగా బయలుదేరి సభా ప్రాంగణానికి చేరుకోవడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఒక గొప్ప నాయకుడిని మేము జనసేన పార్టీ అధినేత మా నాయకుడని మేము గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే అంత మంచి మనిషి, రాష్ట్రం కోసం తగ్గి సీట్లు తగ్గించుకొని రాష్ట్రం బాగుండాలని చెప్పి కూటమికి శ్రీకారం చుట్టిన ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న మహానుభావుడనే చెప్పొచ్చు. దేవుడితో సమానంగా మేమందరం కూడా కొలుస్తాం. ఈ రోజుల్లో ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, కానీ భిన్నంగా రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచించే ఒక గొప్ప మనిషి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీరమణులు ఎప్పుడు నడుస్తారు. అలాగే నలభై నాలుగో డివిజన్లో ఈ రోజు మీరు చూడొచ్చు, పెద్ద ఎత్తున జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా, అలాగే కూటమి నాయకులకి సపోర్ట్ చేయడానికి వీళ్ళందరూ కూడా కదిలి వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది నాకు. అలాగే ఇంకో విషయం తెలియజేసింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని తెలియగానే జనసేనలోంచి వైసీపీలోకి వెళ్ళిన మా ఒక చెప్పడానికి కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. పోతిన వెంకట మహేష్ గారు, మీరు ఇష్టానుసారం నోరు పడేసుకుంటున్నారు. ఎందుకు మిమ్మల్ని చూస్తుంటే బాధపడాలో జాలి పడాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఈ రోజు ఒక ప్రెస్ మీట్లకు మిమ్మల్ని పరిమితం పరిమితం చేశారు. జనసేన పార్టీలో ఉన్నప్పుడు మీరంతా నై ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి అని ఒక జన సైనికులు మీ అంట నడిచి ఆ రోజు మీరు ఒక నాయకుల్లాగా ఉన్నారు. కానీ ఈ రోజు ప్రెస్ మీట్లు పెట్టడానికే మిమ్మల్ని పరిమితం చేసినందుకు చాలా బాధపడుతున్నాం మేమైతే. మీరు దాన్ని గమనించుకోకుండా ఇష్టానుసారం పవన్ కళ్యాణ్ గారిని ఇంకా విమర్శలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఇంకా నోరు అదుపులో పెట్టుకోవాలి. లేదంటే రానున్న రోజుల్లో మీరు ఇలాగే పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేస్తే మీకు తగిన బుద్ధి జన సైనికులు వేరే మహిళలు చెప్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీరు నోరు అదుపులో పెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారిని పదే పదే విమర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆస్తుల గురించి అంతస్తుల గురించి ఈ రోజు గుర్తొచ్చిందా మీకు? పవన్ కళ్యాణ్ గారు వెనక తిరిగినప్పుడు మీకు పవన్ కళ్యాణ్ ఏంటో తెలియదా మీకు? ఆ రోజు దేవుడు అయిపోయాడు. ఈ రోజు మీకు మీ చేతులారా మీ స్వయం కృపాదం వల్ల సీటు రాకుండా పోయింది. ఇది అందరికీ తెలిసిన సత్యమే. పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు మీరు అనవసరంగా విమర్శిస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. పోతిన వెంకట మహేష్ గారిని లేనిపోని అవాకులు చవాకులు మీరు పవన్ కళ్యాణ్ గారిని అనడం మానుకోండి. లేదంటే జనసేన పార్టీ తగిన బుద్ధి మీకు తెలియ చేసిద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. జై జనసేన, జై జనసేన, జై జనసేన.